మేడ్చల్ పట్టణంలో ఆదివారం గురు పౌర్ణమి సందర్భంగా సాయిబాబా ఆలయంలో వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఆలయ కమిటీ చైర్మన్ దాత్రిక సింహం ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ కమిటీ సభ్యులు ప్రత్యేక సాంస్కృతిక కార్యక్రమం, అన్నదానం నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో హాజరై సాయిబాబాను దర్శించుకొని పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు.
మేడ్చల్ పట్టణంలో షిరిడి సాయి సంస్థాన్ మేడ్చల్ ఆలయంలో అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా గురు పౌర్ణిమ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించుకున్నాం. ఈ యొక్క మహోత్సవానికి మేడ్చల్ పట్టణ ప్రజలే కాకుండా వివిధ గ్రామాల నుంచి, వివిధ మండలాల నుంచి, మరి అదే వేరే పక్క జిల్లాల నుంచి కూడా ఇక్కడికి పెద్ద ఎత్తున వేల సంఖ్యలో వచ్చి బాబా గారిని దర్శించుకున్నారు. మరి అదేవిధంగా మేడ్చల్ నుంచి కూడా పెద్ద ఎత్తున అందరు రావడం జరిగింది. ప్రజాప్రతినిధులు, మరి పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు, నాయకులు అందరూ కూడా వచ్చి ఈ యొక్క బాబాను దర్శించుకున్నారు. మరి పెద్ద ఎత్తున ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి ఈ రోజు సాయంత్రము బాబా గారి యొక్క ఊరేగింపు పల్లకి పెద్ద ఎత్తున ఐదు గంటలకు మొదలవుతుంది. మరి ఇక్కడ ఉన్నటువంటి కూడా అందరూ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొని బాబావారి ఆశీస్సులు తీసుకోవాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా బాబావారిని మనం అందరం కూడా మరి యొక్క రాష్ట్రం కానీ, మరి యొక్క మేడ్చల్ పట్టణమే కానీ అందరూ కూడా ప్రజలు కూడా సుఖ సౌఖ్యాలతో మరి అష్టావిషయాలతో వెలిసాలని వెలించాలని కూడా ఆ బాబాని కోరుకుంటున్నాను. మరి అదేవిధంగా ఈ యొక్క బాబా ఆలయం ఫౌండర్ అండ్ చైర్మన్ దాత్రిక సింహం గారి ఆధ్వర్యంలో మరి ఆలయ కమిటీ, అన్నదాన కమిటీ ఆలయంలో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. మరి ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా మనమందరము ఐకమత్యంతో ఉండి ఇంకా రాను రాను కూడా ఈ యొక్క ఆలయాన్ని ఎంతో డెవలప్మెంట్ చేసేది ఉంది కాబట్టి బాబావారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. జై సాయి.
సాయి సంస్థాన్ మేడ్చల్లో వెలిసిన బాబా ఆలయంలో ఈరోజు గురు పూర్ణిమ మహోత్సవం వైభవంగా జరిగినది. దీనికి విఐపీలు కానీ భక్తులు కానీ అన్ని రకాల పార్టీల భేదాభిప్రాయాలు లేకుండా బాబా గుడిలో ఉత్సవం జరిగింది. బాబా ఉత్సవానికి ఈరోజు పదిహేను వేల మంది దాకా వచ్చిండ్రు. మేము పదిహేను వేల మందికి భోజనాలు అరేంజ్ చేసినాము. అందరు హ్యాపీగా ఫీల్ అయ్యిండ్రు. ఈ మిమిక్రీ సురేష్ గారి ఆధ్వర్యంలో జరిగిన ప్రోగ్రాంకు భక్తులు చాలామంది ఎంజాయ్ చేశారు. షిరిడి సాయి సంస్థానంలో ఫ్యూచర్లో మస్తుగా ఇంకా డెవలప్ కావాలని కోరుతున్నాము.